హాయ్, హలో, నమస్తే, welcome to 100 TV. సినీ ఇండస్ట్రీలో కస్తూరి గారు చేసిన కమెంట్స్ వల్ల రీసెంట్గా జైలుకి వెళ్ళడం జరిగింది. అయితే జైలుకి వెళ్ళిన అనంతరం కూడా కొన్ని కమెంట్స్ ఇండస్ట్రీ పైన వాస్తవాలు అనుకోవాలా లేకపోతే బురద చల్లే వార్తలు అనుకోవాలో, ఆ మాట్లాడిన విషయాల గురించి మనతో బహుముఖ ప్రజ్ఞాశాలి స్పిరిచువల్ మెంటర్ సాయి కర్ణం గారు ఉన్నారు. అమ్మతో మాట్లాడే విషయాలు ఏంటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే అమ్మ.
నమస్తే.
సినీ నటి కస్తూరి గారు రీసెంట్గా కొన్ని దుమారం రేపే మాటలు మాట్లాడారు. తెలుగువారు ఇండస్ట్రీకి వచ్చింది రాజులకి సేవ చేయడానికి అన్నట్టుగా కొన్ని అనుచిత వ్యాఖ్యలు చేశారు.
అవును.
ఆ నిమిత్తం జైలుకి వెళ్ళారు. వచ్చిన తర్వాత కూల్ అవుతారు అనుకున్నాం. అయితే ఇప్పుడు మళ్ళీ మరికొన్ని సంచలనం అనుకోవచ్చు, లేకపోతే దుమారం రేపే వార్తలు అనుకోవచ్చు, మళ్ళీ కమెంట్ చేయడం జరిగింది. సో దాని గురించి మీరు ఏమంటారు?
ఆవిడ పోలీసు రిమాండ్కి వెళ్ళిన తర్వాత అక్కడ ఆవిడ లైఫ్లో ఫస్ట్ టైము ఆ రకంగా వెళ్ళడం కాబట్టి అక్కడ ఉండేటువంటి, అక్కడ జరిగేటువంటి ఈ సన్నివేశాలన్నిటినీ కూడా తను ఎదుర్కొన్న పరిణామ క్రమాన్ని చాలా వివరంగా ఒక ఛానల్లో కూర్చొని చెప్పారు. అందులో ముఖ్యంగా ఆవిడ చెప్పింది ఏమిటి అంటే, స్త్రీలంటే ప్రపంచంలో అందరికీ చులకనే, ఏ పరిశ్రమలో అయినా కూడా చాలా తేలిక భావంతో చూస్తారు. అలాగే పోలీస్ శాఖలో కూడా రిమాండ్కి వెళ్ళినప్పుడు జైలుకి అక్కడ వెళ్ళగానే వాళ్ళు చాలా గౌరవంగా లోపలికి తీసుకువెళ్ళి జైలు దుస్తులు ఇచ్చి ఆ తర్వాత మంచి ఆహారం ఇచ్చారు. అన్నీ బాగానే ఉన్నాయి. కానీ అక్కడ వాళ్ళు తీసుకువెళ్ళిన తర్వాత మొత్తము మనిషిని మొత్తము కూడా శోధిస్తారు, ఆద్యంతము కూడా, అంటే వివస్త్రను చేసి శోధిస్తారు. రకరకాలుగా పోస్చర్స్లో ఇలా ఒంగో, ఇలా నుంచో, ఇలా కూర్చో అని రకరకాలుగా ఇబ్బంది పెడతారు. అయితే అవి ఎందుకు అలా చేస్తారు అంటే, నేరస్తులు ఖైదీగా అక్కడికి వచ్చినప్పుడు లేదా నేరస్తులుగా అక్కడికి వచ్చినప్పుడు వాళ్ళ యొక్క రూల్స్ అవి అని చెప్పారు. ఆ రూల్స్కి ఎవరూ అతీతులు కాదు. సినిమా నటులైనా లేదా ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన వారైనా లేదా సామాన్య మానవులైనా ఎవరైనా సరే ఒక నేరస్తుడిగా నేరస్తురాలుగా రిమాండ్కి జైలుకి పంపబడ్డాక వాళ్ళని విచారించేలోపు ముందు అక్కడ ఉండాలి కదా 14 రోజులు. వాళ్ళ పద్ధతి ప్రకారము వాళ్ళు ట్రీట్మెంటు చేశారు.
వాళ్ళ ట్రీట్మెంట్ ఉంటుంది.
అది ఈమెకి జీవితంలో ఎన్నడూ ఊహించనిది, అలా చేస్తారు అని తెలియని అంశం. దాన్ని ఏదో గొప్ప విషయంలాగా నేను చెప్పకూడదు కానీ చెప్తున్నాను అంటూ చెప్పారు. చెప్పకూడదు ఎందుకండి చెప్పడము? అందరికీ స్త్రీల పట్ల ఒక అభద్రతా భావము, అగౌరవము కలిగేటువంటి అంశాలు అవన్నీ కూడా.
అలా అంత డీప్గా, అంత డీటెయిల్డ్గా రిమాండ్లో స్త్రీలకి ఏం జరుగుతుంది, ఎలా ట్రీట్మెంట్ ఉంటుంది, ఏ విధంగా వాళ్ళు నేరాన్ని ఒప్పుకునేదానికి వాళ్ళని ఏ రకంగా ప్రశ్నిస్తారు, ఇవన్నీ చెప్పాల్సిన అంశాలు కాదు. అది నేరస్తులుగా ఆరోపించబడినటువంటి వాళ్ళకి పోలీస్ శాఖ వారికి మధ్యన జరిగేటువంటి వాళ్ళ రూల్ ప్రకారం జరిగేటువంటి అంశాలు. వాటిని ఇలా బాహాటంగా చెప్పవలసినటువంటి అవసరం లేదు. కానీ తను మరి ఎందుకు అలాగా అనుకుందో చాలా బోల్డ్గా I felt something new you see అంటూ చాలా స్టైల్గా నవ్వుతూ చెప్పింది. పైగా నిర్లజ్జగా, నిస్సిగ్గుగా అంత నవ్వుతూ చెప్పవలసినటువంటి అంశం కాదండి. ఇంతటి దౌర్భాగ్యపు స్థితిని ఎదుర్కోవలసి వచ్చింది అని దుఃఖిస్తారు ఎవరైనా.
ఒకవేళ ఇది నిజం కాకపోతే పోలీసులు మళ్ళీ విచారణ పిలవచ్చుగా?
పిలుస్తారు. ఇప్పుడు వాస్తవాలు వాళ్ళకి తెలిసేంత వరకు కూడా పోలీసు విచారణ అనేటువంటిది జరుగుతుందండి. రిమాండ్ 14 days అయిపోయాక కూడా వాళ్ళకి డౌట్ వస్తే వాళ్ళు పిలిచే అవకాశము ఉంది.
గతంలో కూడా అది నిజము అనేది కూడా కాదు, మీరు వచ్చింది సేవ చేయడానికి అన్నారు, అది కూడా ఒక గాలి వార్తే. కానీ చేసిన వ్యాఖ్య మాత్రం తీవ్రమైన వ్యాఖ్యలు చేశారు.
అందుకే పూర్వము ఒక సామెత ఉంది, పృథివి దాటినా పర్వాలేదు పెదవి దాటకూడదు అని. అందుకని నోరు అదుపులో పెట్టుకొని మాట్లాడాలి. వాక్ స్వాతంత్రం ఉందని ఎంత పడితే అది, ఏది పడితే అది మాట్లాడడం, ముఖ్యంగా మనకి వచ్చి రాని భాషలో మాట్లాడడము ఇంకా చిక్కుల్ని తెచ్చిపెడుతుందండి. అదొకటి గుర్తుపెట్టుకోవాలి ఆవిడ. She no doubt she may be good human being, but with good intention she may talk some things. But అది ఎట్లా సౌండ్ ఇచ్చిందంటే, ఎట్లాంటి మీనింగ్ వచ్చేలా మాట్లాడింది అంటే, యావత్ స్త్రీ జాతిని అవమానిస్తున్నట్టుగా ధ్వనించింది ఆవిడ మాట్లాడిన విధానం. అది కరెక్ట్ కాదు. అది ఆవిడ సరిదిద్దుకోవాల్సినటువంటి అంశము. ఇకపోతే రిమాండ్లో వాళ్ళకి జైలు వారికి కొన్ని రూల్స్ పద్ధతులు ఉంటాయి. అక్కడ ఎవరు వచ్చినా సరే వాళ్ళందరికీ ఒకే ట్రీట్మెంట్ ఉంటుందండి.
ఇప్పుడు కంప్లీట్ గా అవన్నీ ఫుల్ లిమిట్స్ ఏమీ లేకుండా, లేకపోతే ఏ ఆంక్షలు లేకుండా బయటకు రిలీజ్ చేశారా, లేకపోతే మళ్ళీ మళ్ళీ వెళ్ళాల్సి వస్తుందా?
ఇప్పటి వరకు అయితే ఏవి లేవు. కానీ మళ్ళీ వాళ్ళు ఏమైనా పిలిస్తే వెళ్ళాల్సిందే.
ఓకే.
ఎందుకంటే ఒక నేరారోపణ ఒక వ్యక్తి మీద జరిగిన తర్వాత అది ఆమె చేయలేదు అని నిరూపణ అవ్వాలి. అలా జరగనంత వరకు ఎవరు చేశారు మరి అనేది తెలియాలి. అందుకని ఆ యొక్క పరిశోధన అనేటువంటిది పూర్తయ్యేదాకా పోలీస్ శాఖ వారు ఎప్పుడు పిలిచినా సరే నేరారోపణ ఎవరి మీద జరిగిందో వాళ్ళు అటెండ్ అవ్వవలసి ఉంటుందండి.
రైట్. సో చూద్దాం. Thank you so much మా. సో చూద్దాం వాస్తవాలా లేకపోతే అవాస్తవాలా అనేది కొన్ని రోజుల్లో పోలీసు దర్యాప్తు దీన్ని సీరియస్ గా తీసుకొని ఏమైనా నిజాలు వెలికి తీస్తారా, లేకపోతే నటి కస్తూరి గారు రీసెంట్ గా ఏ వ్యాఖ్యలు చేయడం ద్వారా జైలుకి వెళ్ళారో ఇవి కూడా అలాంటి గాలి వార్తలేనా అనేది కొన్ని రోజుల్లో బయటికి రావాల్సి.
జై గురుదేవ్.
So thank you so much. Bye.